ఉత్తరము అనే కార్యక్రమము ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను సమాధానములుగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ఈరోజు మనము నేర్చుకొనబోచున్నటువంటి సమాధానము దేనిని గూర్చి అనగానే, యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చినటువంటి విధానమును గూర్చి పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ఆ సందర్భాన్ని చదువుతున్నప్పుడు కొందరికి సందేహాలు కలుగుతున్నాయి. ఏమిటా సందేహాలు అనగానే, కన్యక కుమారుని కనగలదా, కన్యక గర్భము ధరించగలదా అని అడుగుతున్నారు. ఇది అసంబద్ధంగా ఉంది. వివాహం అయిన తరువాత భూమి మీద పిల్లలు కలగటం అనేది మనం చూస్తున్నాం. మరి యేసుక్రీస్తు ప్రభువు కన్యకకు జన్మించారు, కన్యకకు జన్మించారు, ఇది ఎలా సాధ్యం అని అడుగుతున్నారు. ఇది ఎలా సాధ్యమో ఈరోజు ఈ పాఠ్యాంశము ద్వారా మీరు సమాధానమును నేర్చుకోండి. ముందుగా వ్రాయబడినటువంటి వాక్య భాగం దగ్గరకు మనం వెళదాం. యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చినటువంటి ఆ సందర్భాన్ని గూర్చి వ్రాయబడిన దేవుని మాటల దగ్గరకు మనం వెళదాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వాక్యం నుండి మీరు చూడండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వాక్యం నుండి, యేసుక్రీస్తు జనన విధమెట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఇక్కడ ఈ వాక్య భాగాన్ని మనం చదువుతున్నప్పుడు చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. యేసుక్రీస్తు ప్రభువు శరీర రీతిగా తల్లిదండ్రుల కలయిక వలన జన్మించలేదని, దేవుని వలన ఆయన పుట్టారని మనకు అర్థమవుతుంది. దేవుని వలన యేసుక్రీస్తు ప్రభువు శరీరమును ధరించుకొని ఈ లోకములో ప్రవేశించారని మనకు ఈ వాక్య భాగం ద్వారా అర్థమవుతుంది. వారేకము కాకమునుపు మరియ యోసేపునకు ప్రదానము చేయబడినా కానీ వారేకము కాకమునుపు అంటే వారికి ఇంకా వివాహము కాలేదు. వారేకము కాకమునుపు పరిశుద్ధాత్మ వలన మరియ గర్భమును ధరించెను. పరిశుద్ధాత్మ వలన మరియ గర్భమును ధరించెను.
ఒక మనిషి యొక్క పుట్టుకను గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు తల్లిదండ్రుల కలయిక వలన ఈరోజు మనుషులు ఉద్భవిస్తున్నారు కదా. ఈ ఉద్భవాన్ని గురించి ఒక్కసారి మనం ఆలోచన చేసినప్పుడు మనిషి యొక్క శరీరమును తల్లిదండ్రులు వారు కలుసుకొనుట చేత ఇవ్వగలుగుతున్నారు. మనిషిలో ఉండేటువంటి ఆత్మను పరలోకమందున్న దేవుడు దయచేస్తున్నాడు. ఈ విషయాన్ని అందరూ కూడా అర్థం చేసుకోవాలి, గ్రహించాలి. మన శరీరాలు ఎక్కడి నుండి వచ్చాయి? తల్లి గర్భంలో నుండి వచ్చాయి. తల్లి గర్భంలో మరలా సహాయం చేసేది దేవుడే. తల్లి గర్భంలో మన శరీరము రూపుదిద్దుకొనుటకు సహాయం చేసేది దేవుడే. రూపాన్ని ఏర్పరిచేది ఆయనే, అవయవాలను నిర్మించేది ఆయనే. అయితే శరీరము నుండి శరీరము, శరీరము నుండి శరీరము, శరీరము నుండి శరీరము రావాలని దేవుడు ఒక విధానాన్ని అమలు చేస్తున్నాడు. ఎప్పటి నుండి? ఆదాము హవ్వల దగ్గర నుండి. ఆదాము హవ్వలిద్దరూ ఏకమైనప్పుడు వారి నుండి కయీనొచ్చాడు, వారి నుండి హేబెలు వచ్చాడు, వారి నుండి షేతొచ్చాడు. ఇంకా అనేక మంది కుమారులు కుమార్తెలు వారి నుండి ఉద్భవించారు. అయితే శరీరము నుండి శరీరం వచ్చుచున్నది. ఈ శరీరములోనికి ఆత్మ ఎలా వచ్చుచున్నది? ఆత్మ దేవుని యొద్ద నుండి వచ్చుచున్నది. ఆత్మ దేవుని యొద్ద నుండి వచ్చుచున్నది. నా ఆత్మ అయినా మీ ఆత్మ అయినా ఎవరి ఆత్మ అయినా సరే దేవుని యొద్ద నుండే రావాలి. శరీరాలు తల్లి గర్భంలో నుండి వస్తున్నాయి. అట్టి మాదిరిగానే శరీరము తల్లి గర్భంలో నుండి వచ్చినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే తల్లి గర్భములో శరీరము ఎలా ఉద్భవించింది? శరీరము ఎలా రూపుదిద్దుకుంటోంది? పురుషుని సహాయం వలన కాదు, కన్యకగా ఉన్నటువంటి మరియ దేవుని సహాయం వలన ఆమె గర్భములో యేసుక్రీస్తు ప్రభు యొక్క దేహాన్ని ఉంచుకున్నది. ఈ విషయాన్ని ఇంకా మనం చూద్దాం. ఈ పరిస్థితిని విన్నటువంటి నాటి యోసేపు, అంటే యేసుక్రీస్తు ప్రభువుకు తండ్రిగా ఎంచబడినటువంటి యోసేపు ఈ పరిస్థితిని విన్నపటి నుంచి కూడా రహస్యముగా ఆమెను విడిచిపెడదాం, ప్రధానము చేయబడినా కానీ రహస్యముగా ఆమెను నేను విడిచిపెడతాను అని అనుకుంటున్నాడు. అప్పుడు అతనికి దేవుని దర్శనం కలిగింది. దేవదూత ఏమి జరుగుచున్నదో పరిస్థితిని వివరించారు. చూద్దాం ఆ సందర్భాన్ని ఇంకను మనము చదువుతూ ముందుకు వెళదాం. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి, ఆయన కూడా నీతిమంతుడే, యోసేపు కూడా నీతిమంతుడే. యేసుక్రీస్తు ప్రభువునకు తండ్రిగా ఎంచబడాలంటే, భూమి మీద శరీర రీతిగా తండ్రిగా ఎంచబడాలంటే మరి ఎంచబడేటువంటి ఆ వ్యక్తి నీతిమంతుడై ఉండొద్దా? నీతిమంతుడై ఆమెను అవమానపరచనొల్లక, నీతిమంతుడు గనక అవమానపరచాలి అని అనుకోలేదు.
ఆమెను అనగా మరియ గర్భము ధరించినది, వివాహము కాకమునుపే కన్యకగా ఉన్నటువంటి మరియ గర్భము ధరించినది కనుక ఈమెను నలుగురిలో అవమానపరచాలనేటువంటి ఉద్దేశ్యం అతనిలో లేదు. అతడు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. విషయం తెలియదు గనక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. ఈరోజు కనీసం యోసేపుకు ఉన్నటువంటి జ్ఞానం కూడా, యోసేపుకు ఉన్నటువంటి ఆలోచన కూడా ఈ ప్రశ్న అడుగుతున్నటువంటి నాస్తికులకు కావచ్చు, లేక మతోన్మాదులకు కావచ్చు, లేదండి. బహిరంగముగా హేళన చేయాలి, బహిరంగముగా అవమానపరచాలి అని బుద్ధిశూన్యులుగా ఆలోచన చేస్తున్నారు. ఇంతకీ విషయం తెలుసా? ఏమి జరిగిందో తెలుసా? ఏమి జరిగిందో తెలియకపోయినా యోసేపు మరియను రహస్యముగా విడిచిపెట్టాలి అనుకున్నారు. కానీ పరిశుద్ధ గ్రంథం కళ్ళ ముందున్న దేవుని వాక్యాన్ని చదివే అవకాశం, దేవుని పట్ల భయభక్తులుంచి గ్రహించే అవకాశం నేటి మానవాళికి ఉన్న వీరు మాత్రం అవమానపరచాలి, హేళన చేయాలి అని ఆలోచన చేస్తున్నారు. రక్షణను దూరం చేసుకుంటున్నారు. అయితే నాడు నీతిమంతుడైనటువంటి యోసేపు కన్యక అయినటువంటి మరియను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, యోసేపు గారు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకుంటున్నారు. మరియ పవిత్రురాలు, మరియ కన్యక, మరి ఆమె వేరొక పురుషునితో సంబంధం పెట్టుకునేటువంటి విధానం అయితే ఉండనే ఉండదు. మరి ఆమె గర్భము ఎలా ధరించింది అని ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, దావీదు వంశంలో నుండి వచ్చావు, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. నీకు ప్రదానం చేయబడింది, నీవు వివాహం చేసుకోబోతున్నావు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు నీవు భయపడవద్దు, అనుమానించవద్దు. నీవు నీతిమంతుడవు, నీకు విషయం తెలియదు గనక ఇదిగో ఈ సంగతులను గురించి ఈ విధంగా ఆలోచించుకుంటున్నావు గనక ఆమెను విడనాడాలి అనేటువంటి ఉద్దేశంతో నీవు ఉండొద్దు. ఆమెను చేర్చుకొనుటకు భయపడకము. ఆ ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె గర్భము ధరించినది మనుషుల వలన కాదు. శరీరులు ఏకమవ్వడం చేత వచ్చేటువంటి గర్భము కాదది.
పరిశుద్ధాత్మ వలన కలిగిన గర్భము. చూడండి, దేవదూత ఎంతో చక్కగా స్పష్టముగా నాడు నీతిమంతుడైనటువంటి యోసేపునకు పరిస్థితిని వివరించారు. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదవనెను. పుట్టబోయే వ్యక్తి ఎవరో తెలుసా? దేవుని కుమారుడు. ఆయన ప్రజలనందరినీ ఆయన ప్రజలనందరినీ రక్షించటానికే ఇదిగో లోకములో ప్రవేశిస్తున్నారు. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును గనక ఆయనకు యేసు అను పేరు పెట్టుదవనెను. తర్వాత లేఖన భాగాన్ని కూడా ఇక్కడ దూత జ్ఞాపకం చేస్తున్నారు. ఏమిటా లేఖన భాగం? ముందుగా వ్రాయబడినటువంటి లేఖన భాగం ఏంటి? ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలును పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఈ విధానం అంతా ఎందుకు జరిగింది అంటే, ఇదిగో దేవుడు ప్రవక్త ద్వారా ముందుగా పలికించాడు. ఒక సూచనను చూపిస్తానన్నాడు దేవుడు. భవిష్యత్తులో ఒక సూచనను చూపిస్తాను. ఇది అందరి పట్ల జరిగేటువంటి కార్యక్రమం వలె ఉండదు. ఇది ఒక సూచన, సూచక క్రియ వంటిది. వచ్చినది దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు అని అందరూ గ్రహించటానికి దేవుడు ఒక సూచనను చూపిస్తానని ముందుగా ప్రవక్త చేత ఈ మాటలను పలికించాడు. ఆ మాటలు ఏ విధంగా వ్రాయబడ్డాయి? ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలును పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలును పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. యోసేపు నిద్ర మేలుకొని, యోసేపుకు స్వప్నమందు దూత అనుగ్రహించినటువంటి సంగతులన్నింటినీ అతడు గ్రహించిన తర్వాత నిద్ర మేలుకున్నాడు. నిద్ర మేలుకొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరుగుకుండెను. అతడు ఆ కుమారునికి యేసు అను పేరు పెట్టెను. ఎంతో చక్కగా, ఎంతో స్పష్టముగా, ఎంతో క్రమముగా జరిగిన యథార్థం వ్రాయబడితే, ఈ వ్రాయబడినటువంటి ఈ సంగతిలో కూడా, ఈ సందర్భంలో కూడా తప్పులు వెతుకుతున్నారంటే మీరు ఆలోచించండి, వారు ఎంత మూర్ఖ హృదయంతో నిండిపోయారో, ఎంత అవివేక హృదయంతో నిండిపోయారో చూడండి. అయినప్పటికీ వారి అజ్ఞానాన్ని సవాల్ చేస్తూ, వారి మూర్ఖత్వాన్ని ఎండగడుతూ ఉన్నతమైనటువంటి సమాధానాన్ని పరిశుద్ధ గ్రంథం నుండి ఇవ్వటానికి ఇదిగో నేను దేవుని సముఖమందు మీ ముందు నిలుచున్నాను.
నా ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించడం అంటే ఏంటో సమాజానికి అర్థం కాలేదు. పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించడం అంటే ఏంటో సమాజానికి అర్థం కాలేదు. పరిశుద్ధాత్మ వలన మరియ యేసుక్రీస్తు ప్రభువునకు జన్మనివ్వగలిగినది అంటే దాని అర్థం ఏంటో తెలుసా? దేవుడు మరియ గర్భములో శరీరాన్ని రూపించాడు. దేవుడు మరియ గర్భములో పురుషుని యొక్క సహాయము లేకుండానే శరీరాన్ని రూపించాడు అని మనం అర్థం చేసుకోవాలి. దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? నిజానికి ఈ ప్రశ్న అడుగుతున్న వారు అందరూ కూడా ఎటువంటి వారంటే, మనుషులు దేవుని వలన పుడుతున్నారనేటువంటి విషయాన్ని గ్రహించని వారు, దేవునిపై అభిప్రాయం లేనివారు, దేవుని నమ్మని వారు. అందుచేతనే ఇటువంటి ప్రశ్నలు అడుగుతున్నారు. నిజంగా ఒకరు దేవుని నమ్మితే దేవుని మీద ఇటువంటి సందేహం వస్తుందా? దేవునికి సమస్తము సాధ్యమే కదా. ఎలా సాధ్యమో ఇప్పుడు మీకు పరిశుద్ధ గ్రంథమును ద్వారానే నేను విషయాలను మీకు పరిచయం చేస్తాను. జాగ్రత్తగా నేర్చుకోండి. మనుషులను పుట్టించటానికి కేవలము దేవుడు ఇరువురికి వివాహం చేసి ఆ ఇరువురు ద్వారా మనుషులను రప్పిస్తాడని మీరు అనుకుంటున్నారా? దేవుడు అనేక పద్ధతులలో ఇదిగో భూమి మీద నరులను ప్రవేశపెట్టాడు. మనందరికీ మూల పురుషుడు, మొదటివాడు, పితరుడైనటువంటి ఆదాము దగ్గరకు మనం వెళితే ఆదాము ఎలా పుట్టాడు? ఆదాము ఎలా పుట్టాడు? ఇద్దరు తల్లిదండ్రులకు పుట్టాడా? తల్లికి తండ్రికి ఆదాము పుట్టాడా? నేల మంటి నుండి దేవుడు నరుని నిర్మించాడు. వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడు. మరి ఆ విషయాన్ని నమ్మగలుగుతున్నారా? ఆ విషయాన్ని కూడా నమ్మటం లేదా? యేసుక్రీస్తు ప్రభువు మరియ గర్భములోనికి ఎలా వచ్చారు? యేసుక్రీస్తు ప్రభువు యొక్క దేహము మరియ గర్భములోనికి ఎలా వచ్చింది? మరియ కన్యకగా ఉండి యేసుక్రీస్తు ప్రభువు యొక్క దేహానికి ఎలా జన్మనివ్వగలిగింది అని సందేహిస్తున్నారు కదా. మరి మొదటి మానవుడైనటువంటి ఆదాము దగ్గరకు మీరు వెళ్ళండి. ఆదికాండము వాక్యభాగంలోనే చూడండి. ఈ సమాధానాలను వాక్యభాగంలోనే మీరు చూడండి. ఆదికాండము రెండవ అధ్యాయము ఏడవ వాక్యాన్ని చూడండి. దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. మనందరికీ మొదటివాడైనటువంటి ఆదాము ఎలా పుట్టాడంటే, ఇదిగో దేవుడు నేల మట్టితో నరుని నిర్మించాడు, వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడు అని మనకు అర్థమవుతుంది. అందుచేతనే ఎక్కడైనా పరిశుద్ధ గ్రంథంలో మనకు ప్రశ్నలు కలిగినప్పుడు ఆశాంతం మరల చదవాలి. దేవుడు ఈ ప్రశ్నకు సమాధానాలను ఎక్కడెక్కడ పొందుపరిచాడనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఇదిగో మొట్టమొదట ఆయన ఏమని తెలియజేస్తున్నాడు? మీ అందరికీ మూలపురుషుడైనటువంటి ఆదాము, మొదటివాడైనటువంటి ఆదాము ఎలా ఉద్భవించాడంటే, నేల మంటి నుండి తీయబడ్డాడు. నేల మంటి నుండి నరుని నేనే నిర్మించాను, వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడని దేవుడు తెలియజేస్తున్నాడు. అక్కడతో ఆగిపోకండి, ఇంకా ఉంది. ఆదాము తర్వాత ఆదాము నుండి ఆదాముకు మరి భార్య లేకపోతే తరువాత పిల్లలు ఎలా వస్తారు? ఆదాము నుండి మరలా భూమి మీద నరులు ఎలా వ్యాపిస్తారు? ఎలా విస్తరిస్తారు? అయితే దేవుడు నరునికి ఒక సాటి అయిన సహాయాన్ని చేద్దాం అనుకున్నాడు. ఎందుకంటే ప్రతిసారి దేవుడు వచ్చి ఒక నేలమంటితో నరుని నిర్మించి నాసికారంధ్రములలో జీవవాయువును ఊది ఒకని తర్వాత ఒకని ఒకని తర్వాత ఒకని ఎలా ప్రవేశపెట్టాలని అనుకోలేదు. నరుని నుండి నరుడు రావాలి, ఒక నరుని నుండి మిగిలిన వారందరూ కూడా రావాలి అని దేవుడు నిర్ణయించాడు. కనుక తరువాత ఒక స్త్రీని తీసుకుని రావాలని దేవుడు ఉద్దేశించాడు. ఈ విషయం అంతా కూడా మీరు ఆదికాండము మొదటి అధ్యాయము, రెండవ అధ్యాయము, మూడవ అధ్యాయము, నాలుగవ అధ్యాయము చదువుతున్నప్పుడు మీకు అర్థమవుతుంది. మొట్టమొదట మానవులు ఎలా ఉద్భవించారనేటువంటి విషయం మీకు అర్థమవుతుంది. మొదటి మనిషి అయినటువంటి ఆదాము నేలమంటి నుండి తీయబడ్డాడు. నేలమంటి నుండి శరీరము నిర్మింపబడింది. నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడు. మరి తరువాత రెండవ మానవుడు ఎలా వచ్చాడు? ఆ స్త్రీ ఎలా వచ్చింది అంటే ఆదాము నుండే రావాలని దేవుడు ఉద్దేశించాడు. మరలా మరొక మట్టి బొమ్మను చేసి ఆ బొమ్మకు మరలా జీవవాయువునిచ్చి ఆమెను స్త్రీ అని పిలిచి దేవుడు ఆ విధానాన్ని అక్కడ చూపించలేదు. నరుని నుండే నరుడు రావాలి, ఒక్క నరునే నేను ఈ భూమి మీద తయారు చేశాను, ఇదిగో ఆదాము నుండే మరలా స్త్రీ రావాలని దేవుడు ఉద్దేశించాడు. ఆ విషయాన్ని ఇప్పుడు మీరు పరిశుద్ధ గ్రంథంలో చూడండి. ఆదికాండము రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వాక్యం నుండి. ఆదికాండము రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వాక్యం నుండి. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒకదానిని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేశెను. తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదామునొద్దకు తీసుకుని వచ్చెను. రెండవ మానవుడు, మొదటి మానవుడు ఆదాము, రెండవ మానవుడు హవ్వ స్త్రీ. మరి ఆమె ఎలా వచ్చింది? ఆమె ఎలా వచ్చింది? ఆదాము యొక్క ప్రక్కటెముకను దేవుడు తీశాడు, స్త్రీగా నిర్మించాడు. ఇదిగో ఈమె నీలో నుండే తీయబడింది అని చెప్పి ఆ స్త్రీని ఆదాము దగ్గరకు తీసుకుని వచ్చాడు. అప్పుడు ఆదాము, ఇదిగో నీవు నరునిలో నుండి తీయబడ్డావు, మట్టిలో నుండి మరలా నీవు ప్రత్యేకంగా రాలేదు, నాలో నుండే నీవు వచ్చావు, నాలో నీవు భాగానివి, నీవు నరునిలో నుండి తీయబడ్డావు గనక నారి అనబడదువు అని తర్వాత తెలియజేస్తున్నాడు. నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరునిలో నుండి తీయబడిన గనక నారి అనబడును అని ఆదాము తెలియజేస్తున్నాడు. కనుక ప్రియులారా, దేవునికి అసాధ్యమైనదేంటి?
మట్టి ఆకారానికి జీవాన్నిచ్చాడు ఆదాము అన్నాడు. ఒక ప్రక్కటెముకను తీసి స్త్రీగా నిర్మించాడు హవ్వ అన్నాడు. ఆ తరువాత వీరిద్దరి నుండి పిల్లలు రావాలని దేవుడు ఉద్దేశించాడు. అది ఆయన సంకల్పం. ఆ విధంగా మనుషులు వచ్చారు. మరి ఆదాము దగ్గర సాధ్యమైంది, హవ్వ దగ్గర సాధ్యమైంది, మరియ గారి దగ్గర ఎందుకు సాధ్యం కాదు చెప్పండి? మరియ పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించెను. మరి ఆదాము నేల మంటి నుండి పరిశుద్ధాత్మ వలననే కదా అతడు కూడా జీవించే ఆత్మగా మారాడు. అలాగే మరి హవ్వ మరి హవ్వ ఆదాము యొక్క ప్రక్కటెముకలలో ఒక ఎముక తీయబడి ఆ తర్వాత స్త్రీగా నిర్మింపబడింది పరిశుద్ధాత్మ వలననే. పరిశుద్ధాత్మ సహాయము లేకుండా అక్కడ దేవుడు ఆ కార్యక్రమాన్ని, ఆ విధానాన్ని జరిగించడే. కనుక ఆదాము ఎలా పుట్టాడో, హవ్వ ఎలా పుట్టిందో, యేసుక్రీస్తు ప్రభువారు కూడా కన్యక అయినటువంటి మరియ గర్భంలో ప్రవేశించారు. కన్యక గర్భము ధరించి కుమారుని కనెను. ఆయనకు యేసు అని పేరు పెట్టారు. యేసు అని యోసేపు పేరు పెట్టారు. మీరు ఆలోచన చేస్తున్నారా? అలాగే ఇంత మాత్రం చేతనే కాదు, దేవుడు పలు సందర్భాలలో తన యొక్క అద్భుతాన్ని చూపించాడు, తన మహాశక్తిని చూపించాడు. కొన్ని సందర్భాలను మనం చూడగలిగితే గొడ్రాళ్లకు దేవుడు పిల్లలను అనుగ్రహించాడు. చాలా కాలం వరకు వారు గొడ్రాళ్ళుగా ముద్రింపబడ్డారు. మేము గొడ్రాళ్ళు, ఇక మాకు పిల్లలు కలుగరు అని వారు నిర్ణయం చేసుకున్నారు. అయినప్పటికీ వారు దేవుణ్ణి వేడుకున్నారు. వారు దేవుని మీద విశ్వాసం ఉంచారు, దేవునిపై ఆధారపడ్డారు. దేవుడు వారికి సంతానాన్ని దయచేశాడు. దేవుడు వారికి సంతానాన్ని దయచేశాడు. అబ్రాహాము గారి భార్య అయినటువంటి శారా గొడ్రాలు, ఆమెకు సంతానాన్ని దేవుడు దయచేశాడు. అలాగే వృద్ధాప్యంలోనికి వెళ్ళిపోయిన తర్వాత కూడా వారికి సంతానము కలుగదు అని అందరూ చెప్పిన తర్వాత కూడా దేవుడు వృద్ధాప్యంలో ఉన్న వారికి సంతానం ఇచ్చాడు. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? లేదు. ఇంకా మీరు మాట్లాడితే ఇంకా మీరు మాట్లాడితే బాప్తిస్మమిచ్చి యోహాను గారు ఏమంటున్నారో తెలుసా? దేవుడు రాళ్ల వలన కూడా పిల్లలను పుట్టించగలడు అని అంటున్నారు. ఆ వాక్య భాగాన్ని మీరు చూడండి. మత్తయి సువార్త మూడవ అధ్యాయము ఎనిమిదవ వాక్యం నుండి చూడండి. మత్తయి సువార్త మూడవ అధ్యాయము ఎనిమిదవ వాక్యం నుండి, అబ్రాహాము మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకొన తలంచవద్దు. అబ్రాహాము మాకు తండ్రి, మేము ఎలా బ్రతికినా పరలోకానికి వెళ్ళిపోతాం అనేటువంటి భ్రమలో మీరు ఉండొద్దు. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రాహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయండి సమాధానాలు. ఎవరు గ్రహించగలుగుతున్నారు?
కన్యక గర్భము ధరించెను, యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా భూమి మీదకు వచ్చిననేటువంటి విషయం మీద మీకు సందేహం ఉంటే ఇదిగో ఈ వాక్య భాగాన్ని మీరు చూడండి. దేవుడు రాళ్ల వలన కూడా పిల్లలను పుట్టించగలడు. పరిశుద్ధాత్మకు ఆ శక్తి ఉన్నది. దేవుడు రాళ్ల వలన కూడా పిల్లలను పుట్టించగలడు. ఇక సందేహమేలా? ఇక సందేహమేలా? ఇంకా మీకు అర్థం కావాలంటే ఇంకా మీకు అర్థం కావాలంటే ఈరోజు వైద్య శాస్త్రంలో ఎన్నెన్నో పద్ధతులు వచ్చాయి. చాలామంది సంతాన లేమితో బాధపడుతున్నారు, సంతాన లేమితో బాధపడుతున్నారు. సంతాన సాఫల్య కేంద్రాలు పుట్టుకొచ్చాయి. వీరి దగ్గర చాలా విధానాలు ఉన్నాయి, వీరి దగ్గర చాలా పద్ధతులు ఉన్నాయి. కొన్ని పద్ధతులను మనం చూడగలిగితే ఐయుఐ అనేటువంటి ఒక పద్ధతి ఉంది. ఐయుఐ ఏమిటా పద్ధతి? Intra uterine insemination. Intra uterine insemination ఇది ఒక విధానం, పిల్లలను పుట్టించే ఒక విధానం. ఏమనుకుంటున్నారంటే ఈ ప్రశ్న అడిగిన వారు ఎటువంటి ఉద్దేశంతో ఉంటున్నారంటే, కేవలము శారీరక సంబంధం వలన మాత్రమే గర్భం ధరిస్తారు, శారీరక సంబంధం వలన మాత్రమే పిల్లలు పుడతారనేటువంటి ఒక నిర్ధారణలో ఉండిపోయారు. ఈరోజు వైద్య శాస్త్రం కూడా ఏమని చెబుతుందంటే శారీరక సంబంధం వలన మాత్రమే కాదు, ఇంకా చాలా పద్ధతుల ద్వారా పిల్లలను పుట్టించవచ్చు. అందులో ఒకానొక పద్ధతి ఇదిగో ఐయుఐ. తర్వాత ఐవిఎఫ్. ఐవిఎఫ్ అనేటువంటి ఇంకొక పద్ధతి ఉంది. అదేంటది? In vitro fertilization. In vitro fertilization ఇది ఒక పద్ధతి, ఐవిఎఫ్ పద్ధతి. తర్వాత ఐసిఐ, ఈ పద్ధతిని టర్కీ బ్యాస్టర్ పద్ధతి అని కూడా అంటారు. టర్కీ బ్యాస్టర్ మెథడ్. ఏమిటి పద్ధతి? I C I, intra cervical insemination. Intra cervical insemination అనేటువంటి మరో పద్ధతి ఉంది. ఐయుఐ, ఐవిఎఫ్, ఐసిఐ. అలాగే సరోగసీ విధానం, అద్దె గర్భం. అద్దె గర్భం స్త్రీలో నుండి ఆ అండాలను తీసుకుంటున్నారు, పురుషునిలో నుండి ఆ కణాలను తీసుకుంటున్నారు. Test tube babies, test tube babies. ఈరోజు వైద్య విధానానికి ఇన్ని పద్ధతులు తెలుసుంటే పరలోకమందున్న దేవుడైన, సర్వశక్తిమంతుడైన దేవుడైన పరిశుద్ధాత్మ శక్తి చేత మనుషులను రాళ్ల వలన కూడా పుట్టించగలడని మీరు అర్థం చేసుకోవాలి. ఈ మాటలు, ఈ పద్ధతులన్నీ వచ్చిన తర్వాత వ్రాయబడినటువంటి మాటలు కాదు, పూర్వమే వ్రాయబడిన సంగతులు, పూర్వమే వ్రాయబడినటువంటి యథార్థమైనటువంటి సత్య సంబంధమైనటువంటి సంగతులు ఇవి. ఆది కాండము దగ్గర నుండి మీరు చూడగలిగితే, నేల మంటి నుండి నరుడు నిర్మింపబడ్డాడు, ప్రక్కటెముక నుండి నారి నిర్మింపబడింది, స్త్రీ పురుషుల కలయిక వలన మనుషులు ఉద్భవిస్తున్నారు. గొడ్రాళ్లకు పిల్లలు వచ్చారు, వృద్ధాప్యమందు ఉన్నవారికి పిల్లలు వచ్చారు. దేవుడు అవసరమైతే రాళ్ల వలన కూడా పిల్లలను పుట్టించగలడు. కనుక కన్యక గర్భము ధరించటంలో ఎటువంటి సందేహము లేదు. పరిశుద్ధాత్మ వలన మరియ గర్భము ధరించెను. ఆ విధముగా యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా లోకానికి వచ్చారు. యేసుక్రీస్తు ప్రభువు వారు ఏ విధముగా లోకంలోనికి వచ్చారు అనేది మనము ఇప్పుడు పక్కన పెడితే, మనకు ఇక్కడ బాగా అవసరమైనటువంటి సంగతి ఏంటి? మన పాపములను బట్టి మనము నిత్యనాశనానికి వెళ్ళిపోకుండా మన కొరకు అనుగ్రహింపబడినటువంటి రక్షకుని నామమున మనము నూతనమైనటువంటి జీవమును పొంది బాప్తిస్మము ద్వారా దేవుని రాజ్యంలో చేర్చబడి పరలోకానికి వెళ్ళాలనేటువంటి విషయమే కదా ఇక్కడ అత్యద్భుతమైనటువంటి విషయం. ఆ విషయాన్ని ప్రక్కన పెట్టి అల్పమైనటువంటి సంగతులలో మీరు చిక్కుకొని విపరీతార్థాలు తీసుకుంటూ దేవుని రక్షణకు దూరమైపోతే మీ పాపములలో మీరుండి నాశనానికి వెళ్ళిపోయేటువంటి పెను ప్రమాదం ఉంది. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు రక్షకుడిగా అనుగ్రహింపబడ్డారు. ఆయన మనకు రక్షకుడని దేవుడు తెలియజేయు నిమిత్తము ఈ సూచనను జరిగించాడు. కన్యక గర్భము ధరించి కుమారుని కనును. ఆయనే ప్రజలందరి పాపముల నుండి వారిని విడిపించి వారిని రక్షించును అని దేవుడు ముందుగా ప్రవక్త ద్వారా పలికించినటువంటి వాక్యములు నెరవేరినవని మనం అర్థం చేసుకోవాలి. కనుక ఈ సమాధానము మీ అందరిలో ప్రతిఫలించాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఇంతటితో ఈ సందేశమును నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. రాళ్ల వలన కూడా మీరు పిల్లలను పుట్టించగలరు. నాయన, మీ శక్తి సామర్థ్యాలను గ్రహించలేనటువంటి అవివేకులు, మూర్ఖులైనటువంటి మనుష్యులు ఇటువంటి అల్పమైనటువంటి ప్రశ్నలను, అవివేకమైనటువంటి ప్రశ్నలను వారు అడుగుతున్నారు. అయినప్పటికీ మీరు సమాధానమును దయచేశారు. ఉన్నతమైనటువంటి సంగతులను మీరు అనుగ్రహించారు. మనిషి మరలా తిరిగి మాట్లాడకుండా చక్కని జ్ఞానమును తండ్రి మీరు దయచేశారు. అందును బట్టి మీకు కృతజ్ఞతలు తండ్రి. యేసుక్రీస్తు ప్రభువును మాకు రక్షకునిగా అనుగ్రహించినందుకు మీకు స్తుతులు స్తోత్రములు నాయన. ఆయన నామమందు మేమందరము రక్షింపబడిన వారమై ఆ రక్షణలో కొనసాగుతూ అనేకులకు ప్రభు యొక్క రక్షణను గూర్చి ప్రకటిస్తూ ఉన్నతమైనటువంటి రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని మేమందరము పొందగలుగుటకు మమ్మల్ని అందరినీ దీవించమని మిమ్మల్ని కోరుకుంటూ మా ప్రార్థనా మనవులన్నింటినీ మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.